హాయ్ అండి, welcome to Suji's VR Vlogs అండి. ఈరోజు వచ్చి fish fry చేసుకుందామండి. ఈ పొట్ట ముక్కలండి, ఏం చేపలు పొట్ట ముక్కలతో చేద్దామనండి చేస్తున్నాను. వీటి కోసం మ్యాగ్నేట్ చేసుకుందామండి. వీటిని 2 స్పూన్లు కారం వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందామండి వాటిలో, ధనియాల పొడి, నేను ఇంట్లో చేసుకున్న మసాలా అండి, జీలకర్ర పొడి, అల్లం పేస్ట్ అండి, కొంచెం నిమ్మకాయ పిండుకుందామండి. ఇదంతా ముద్ద చేయాలండి. కలిపేసుకొని నీట్గా చేపలకు పట్టిద్దాం. ఇదిగోండి, ఇలా రాసుకోవాలి చేపల నిండా. మెల్లగా రాయండి, ముళ్ళు ఉంటాయి, చేతిలో గుచ్చుకుపోతాయి, జాగ్రత్త. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్నాను నీట్గా. కలిపేసుకొని దీన్ని ఇప్పుడు ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి.
సో ముందుగా ఇలా మనం మ్యాగ్నేట్ చేసేసుకున్నాం. సో దీన్ని అయితే ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకుందాం. ఈ ఫిష్ పీసెస్ అనేవి చూస్తుంటేనే చాలా బాగుంది, నోరూరిపోతుంది. సో వీటిని అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను. సో దీన్ని అయితే హీట్ చేసేసుకుంటున్నాను. సో ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం.
ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి, పెట్టినాక తీసాను.
సో ఇలా మ్యాగ్నెట్లా కలుపుకున్న తర్వాత 1 అవర్ పెట్టుకొని 1 అవర్ తర్వాత ఇప్పుడు నేనైతే ఇక్కడ fish fry చేసేసుకుంటున్నాను. సో ఆయిల్ అయితే తీసుకుందాం మనం. సో నేను ఇందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను, చూసారు కదా. ఇలా ఇంతవరకు తీసుకుంటే మనకి సరిపోతుంది.
అంటే ముక్క మొత్తం ఫ్రై అయ్యేంత ఎంతైతే కావాలో అంతవరకు తీసుకోండి. సో ఇప్పుడు మనకి ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, లైక్ కూడా చేయండి సుజీస్ VR వ్లాగ్స్కి. సో ఇక్కడైతే మనకి ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఫిష్ పీసెస్ అనేవి వేసేసుకుందాం మనం. సో ఇలా నేను ఒక్కొక్కటి పీస్ తీసుకొని ఇలా మనం హీట్ అయిన ఆయిల్లో ఇలా వేసేసుకోవాలండి. మనకి ఆయిల్ హీట్ అయిందా లేదా అని మనం మొక్క వేయంగానే చూసారు కదా, ఇలా బుడగలు బుడగలుగా వచ్చిందంటే మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయినట్టు. సో ఇలా మనం ఆయిల్లో ఎన్నైతే పడతాయో అంతవరకు మనం తీసుకుందాం. సో ఇలా నేను 6 పీసెస్ వరకు తీసుకున్నాను. ఫస్ట్ ఒక సైడ్ అనేది బాగా మనం ఉడికించాలి, ఇలాగ ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడైతే మనకి ఒక సైడ్ బాగా హీట్ అయిపోయింది. ఇంకొక సైడ్కి కూడా మనం ఆయిల్లో ముంచేసుకుందాం. ఇలా స్లోగా తీసుకొని ఇలా సెకండ్ సైడ్ కూడా మనం ఇలా ఆయిల్లో హీట్ చేసేసుకోవాలి. సో మనకి ఫిష్ పీసెస్ అనేవి పొట్ట ముక్కలు కాబట్టి చాలా డెలికేట్గా ఉంటాయి, చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. ఎక్కడికక్కడ ముక్క అనేది ఇరిగిపోతుంది.
వీడియోని చూపి.
ఇక్కడ చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఎప్పుడైతే మ్యాగ్నెట్ చేసుకునేటప్పుడు నేను కొంచెం బియ్యం పిండి వేసుకొని కూడా దీన్ని కలుపుకున్నాను, చూసారు కదా. సో ఆ క్లిప్ అయితే వీడియో మిస్ అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇలా ఆయిల్లో మనకి ఫిష్ పీసెస్ అనేవి ఇలా ఫ్రై చేసుకొని అలా తింటే బాగా సూపర్ టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఇక్కడ మనం 2 సైడ్స్ అనేవి ఇలా ఫ్రై చేసేసుకోవాలండి, మంచి కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీసు ఆయిల్ అంతా వాడ్చుకొని మనం ప్లేట్లోకి తీసుకుంటే మనకి fish fry అనేది రెడీ అయిపోతుంది. పీసెస్ ఒట్టిగా కూడా తినొచ్చు, లేదు అంటే మనం కొంచెం రైస్ వేసుకొని కూడా తినొచ్చు అండి. సూపర్ టేస్టీగా ఎందులో అయినా బాగుంటుంది మనకి. చూసారు కదా, ఆయిల్ అంతా తీసుకునేసరికి మనకి పీసెస్ అనేవి ఇలా ఉన్నాయి. లోపల ఉన్నదంతా కూడా బాగా ఉడికిపోయింది. సో అంటే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలాగే మనం కలుపుకున్న పీసెస్ అన్నీ మనం ఇలా చేసేసుకుంటే మనకి fish fry అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండ్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. And subscribe to Suji's VR Vlogs. ఇంకొన్ని పీసెస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా ఇలాగే మనం ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా మనం ఫిష్ పీసెస్ అనేవి మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసి హీట్ చేసుకునేటప్పుడు మనం ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా ఇలా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల కరివేపాకు అనేది మనకి ఆయిల్లో బాగా హీట్ అయ్యి ఆ స్మెల్ అంతా మనకి ఫిషెస్కి పట్టేస్తుంది, ఆ ఫిష్ పీసెస్కి. అదైతే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మీరు ట్రై చేయండి. చూసారు కదా, సో ఇదైతే మా స్మెల్ అనేది చాలా బాగుందండి, సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది కరివేపాకు వేయడం వల్ల. సో ఆ కరివేపాకు వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో మీరు కూడా fish fry అనేది ట్రై చేసుకోండి. And bye, subscribe to my channel Suji's VR Vlogs and bye.